బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహ ప్రవేశాల కార్యక్రమంలో భాగంగా కల్లూరు మండలం చింతలముని కాలనీ ముప్పైదవ వార్డులో గృహ ప్రవేశాల కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం కేటాయిస్తోందని తెలిపారు. జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గృహ నిర్మాణ కార్యక్రమం వేగంగా కొనసాగుతుందని తెలిపారు. త్వరలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పీఎంఏవై రూరల్ కింద గృహ నిర్మాణాలు ప్రారంభం కానున్నాయని జేసీ తెలిపారు. అనంతరం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్లు మంజూరైన లావణ్య, కుమ్మరి లక్ష్మి, ఎం కమలమ్మ, మమత, బి సంధ్య తదితరులకు శాంక్షన్ లెటర్లు అందజేశారు.
లక్షల గృహ ప్రవేశాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా క- కర్నూలు జిల్లాలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క ఇళ్ళని ఈరోజు గృహప్రవేశాలు చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల యాభై ఎనిమిది మంది ఎస్సీ, బీసీ బెనిఫిష బెనిఫిషరీస్, ఎస్టీ బెనిఫిషరీస్కి అదనంగా నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఆ, ఆర్థిక సహాయం కూడా మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే ఒక లక్ష ఎనభై వేలతో ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నారో వాళ్ళు ఈ అదనపు సౌకర్యం ఉపయోగించుకొని ఇల్లు కట్టుకోవాల్సిందిగా కోరడం జరుగుతున్నది. మంజూరు చేయడం జరిగింది. దీనిలో ఒక లక్ష యాభై వేలు ఆ, సెంట్రల్ గవర్నమెంట్, ఒక లక్ష రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళలో మనకి రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఎవరైతే మంజూరైందో వాళ్ళు ఇల్లు స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకు కూడా అంచెల వారీగా డబ్బు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత పిఎంఏవై గ్రామీణ ప్రోగ్రాం కింద నాలుగు మున్సిపాలిటీస్ కాకుండా మిగిలిన ఏరియాస్ ఏమున్నాయో అక్కడ సర్వే జరుగుతున్నది. ఈ సర్వేలో ఎవరికైతే సొంత స్థలం ఉందో, అలాగే ఎంజీఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు ఉండి బీపీఎల్ ఇన్కమ్ లెవెల్లో ఉన్నవాళ్ళు దీనికి సర్వేకి అను అర్హులవుతారు. వీళ్ళు గ్రామీణ కింద నా- నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సర్వేలో నమోదు చేసుకున్న తర్వాత ఆ, ప్రతిపాదనలు సెంట్రల్ గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. మంజూరు అయి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవచ్చు. దీనిలో ఒక లక్ష యాభై తొమ్మిది వేల వరకు ఆర్థిక సహాయం ఉంటుంది. ఇది మళ్ళీ ఎక్కువ కూడా అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి అర్హులైన వాళ్ళందరినీ ఈ అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thank you.
Mamata. Ready ready ma'am.
Mamata next.
Mamata.
తర్వాత
ఉండండి, ఉండండి స్వామి.
శుభదినం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనము ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేయాలి అనేది ఒకటి సామెత ఉంది. కాబట్టి దానిలో భాగంగా ప్రతి ఒక్కరు సొంతింటి కలను నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు ప్రభుత్వము ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లను ఈ రోజు గృహప్రవేశం చేసుకుంటున్నాం. మన పాణ్యం నియోజకవర్గంలో కూడా ఈ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. అవి పూర్తి చేసేసరికి మనకి ఇంకా కొద్ది పనులు మిగిలిపోయాయి. అప్పటికే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మేమేమో ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు రంగులేసుకోవడానికి వాళ్ళ టైం అంతా సరిపోయింది. ఆ ఉన్న అక్కడ ఎన్నో సదుపాయాలు కల్పించాలి. ఆ సదుపాయాలు కల్పిస్తే ఎంతో మంది లబ్ధిదారులు ఆ ఇళ్ళల్లోకి చేరడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా ఎంతసేపు ఉన్నా వాళ్ళు వాళ్ళ కలర్లు వేసుకోవడానికి ఎక్కడ చూడు దానికే సరిపోయింది టైం అంతా. మళ్ళీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే మన మినిస్టర్ నారాయణ గారు గారు కూడా అక్కడికి వచ్చి ఆ అవన్నీ పరిశీలించి ఏవైతే ఇంకా అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలో వాటినన్ని కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. మా తప్పకుండా మార్చి ముప్పై ఒకటి లోపల అందరికీ భాగంగానే ఈ రోజు ఈ గృహప్రవేశాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముందు ముందు కూడా త్వరలోనే టిడ్కో హౌసెస్ కూడా లబ్ధిదారులకు అందరికీ కూడా సెవెంటీన్త్ రోజు కూడా పదిహేడవ తేదీన మనకి రెండు వందల ఇండ్లు కూడా లబ్ధిదారులకు వాళ్ళకి కీస్ అందజేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ ప్రభుత్వము ఎంతో నిబద్ధతతో ప్రజలందరికీ మేలు కలగాల, మంచి సుపరిపాలన అందించాలనే ముఖ్య ముఖ్య దేశ ఉద్దేశంతోనే ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.